హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకా రోజులాగానే ఇవాళ కూడా సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఆ టైంకి ఇంకా ఆవులు తోలుకొని వచ్చేసిన. ఇంకా మా మామయ్య ఏమో కళ్ళ కొడుతున్నారనమాట దొడ్డికి, గొర్రెల దొడ్డికి. తోలకం ఏం లేదు, అయిపోయిందనమాట. ఇంకా చౌడు భూముల్లో అంటే మేము పొలం కూడా అంటే చప్ప కానీ లేకుంటే ఏదైనా మడి కానీ అట్లా పెట్టడ ప్లేస్ కాకుండా చౌడు భూముల్లో తోలుతా ఉన్నాం. బేసిక్గా ఈ టైంలో గొర్రెలని చేనులలో తోలుతారనమాట. ఇట్లా దొడ్లలో కానీ ఇలా చౌడు నేలల్లో కానీ తోలరు. కానీ మాకు ఆ కంఫర్ట్ లేదనమాట చేనులో తోలే అంత. మనకు చేనులున్నా కొంచెం దూరం ఉన్నాయి, ఊరికి బయట ఉన్నాయి. సో అదనమాట, ఎప్పటి నుంచో అంతే మా ఫాదర్ ఇన్లా. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఫస్ట్ టైం వర్షం పడినప్పుడు నే నేల మాత్రమే తడిచింది. ఆ తర్వాత రెండు పదునులు అవ్వడం, మళ్ళీ కొంచెం ఒక ten days fifteen days gap ఇచ్చి మళ్ళీ ఒక పదును అవ్వడం, మళ్ళీ ఒక వన్ వీక్కి పదును అవ్వడం, ఇట్లా ఒక నాలుగైదు సార్లు వర్షం బాగానే పడింది. సో ఈ గ్యాప్లో ఒకసారి వర్షం వచ్చి వెళ్ళాక ఇంకా గొర్రెలు సప్ప కానీ పొట్టు కానీ మేయవన్నమాట. అట్లానే మనం పోయకోకుండా ఉండలేము, పోసినా కూడా వేస్ట్ చేస్తూనే ఉంటాయన్నమాట. సో మనవి కూడా అంతే, కొన్ని రోజులు పొట్టు పోసినాము, ఇంకా మళ్ళీ ఇంకా సప్పే మేపుకుంటూ వచ్చాము, అవి తిన్నా తినకున్నా. ఇంకా తోటలో మామూలుగానే తేమ ఉంటుంది కాబట్టి ఆ పడిన ఆ కొద్ది వర్షానికి, స్టార్టింగ్లో కొద్ది వర్షానికి కూడా గడ్డి కొంచెం బాగా పెరిగింది. సో ఇంకా ఆవులను తోలుకొని వస్తున్నాం అనమాట. గొర్రెలు మేయలేండి, ఎందుకంటే గొర్రెలు తోలిన దానిలోనే గడ్డి వచ్చిందనమాట. సో అవి ఆ స్మెల్కి అవి తినలేవు. అదేంటి మళ్ళీ ఆవులు తింటాయా అంటే ఏమో నాకు తెలియదు, మా ఆవులు అయితే తింటాయి కానీ గొర్రెలు అయితే మేయవన్నమాట. ఇంక ఇప్పుడైతే బాగా వర్షం పడింది కాబట్టి కొంచెం ఇంకా తోట బయటే తింటా ఉన్నాయన్నమాట. మూలకి ఎక్కడైనా నీళ్ళు బాగా నిలిచిపోయిన చోట గడ్డి బాగా పెరిగింటుంది కదా, అట్లాంటి చోట ఆవులు మేస్తా ఉన్నాయన్నమాట అక్కడ. నేను ఇంకా వాటి ముందుకి కొంచెం ముందుకు వచ్చి కూర్చున్నాను అనమాట. నేను వెనకలుంటే అవి మేయకోకుండా వాటి ఇష్టానుసారం కొద్దీ ముందుకెళ్ళి ఏట్లకి వెళ్ళిపోతాయి, నాకు లేని పోని తిప్పలు పెడతాయి ఆ ఇసుకలో. అక్కడ ఏం గడ్డి లేదు ఏం లేదు, కానీ వెళ్ళిపోతాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి. ఈరోజు మా మామదే అనమాట గొర్రెల దగ్గర ఉండే వంతు. సో ఆయన అక్కడ ఉన్నారు, ఒక వైట్ <laughs> ఒక చుక్కలాగా కనిపిస్తున్నారు, ఒక తెల్ల చుక్కలాగా అక్కడ ఉన్నారు మా ఫాదర్ ఇన్లా.
ఇంకా అసలు టైం వేస్ట్ చేయరనమాట. ఇంకా వర్షం పడింది కాబట్టి సప్పకు కానీ గడ్డి పుల్లకు కానీ నీళ్ళు పెట్టాల్సిన పని లేదు. అందుకనేసి ఇంకా కొడవలు ఉంటే కళ్ళ నరుకుతున్నారనమాట. ఇంకా దొడ్డికి తక్కువ ఉంటే ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఖాళీగా ఉండడానికి అస్సలు ఉండదు. ఇంకా అలసిపోయాడంటే ఒక వన్ అవర్ టూ అవర్ పని చేసి, లేకుంటే ఇంకా రెస్ట్ తీసుకోవడం, ఏదో అంతే, ఊరికనే వండుకోకుండా చేస్తూ ఉంటారు. ఈ ఆవుల తోటలో కంటే బయటనే తిరిగి తిరిగి <laughs> ఉన్న కొంచాన్ని కూడా నీట్గా తింటున్నాయన్నమాట, గడ్డిని వదిలేకోకుండా. అదే తోటలో అనుకోండి, తిరిగి తిరిగి పెడితే కానీ తినవు, ఎక్కడ వెళ్ళకూడదు అక్కడికి వెళ్ళిపోతాయి. అంటే పక్కన మా బాబాయ్ వాళ్ళు జొన్న వేశారా అటు వెళ్ళిపోతాయి, అటుంటే ఏట్లకి వెళ్ళిపోతాయి. సరే ఒక చోటు ఉంటే ఇక బయటకు వచ్చేస్తాయి. ఇక్కడ అయితే అవి కొంచెం బాగా తింటున్నాయి. అయినా పోయినసారి ఇలా వర్షాలు లేవండి ఈ టైంకి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా వర్షాలు బాగా పడతాయి అనేసి, ఇంత పీస్ఫుల్గా అంటే ఆవులకు కావచ్చు గొర్రెలకు కావచ్చు మేత ఉంటుంది అనేసి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చెళ్ళండి. ఇక్కడ గొర్రెలు తోలినామన్నమాట వర్షం రాకముందు. అయితే ఆ గొర్రెలు తోలే టైంలో గొర్రెలన్నీ ఉలవలు అంటే ఉలవ కట్టి ఉలవ చేనులు అట్లా మేసినాయన్నమాట. అందుకనేసి వర్షం పడ్డాక, అంటే బాగా వర్షాలు పడినాయి కదా, ఇంక వర్షం పడ్డాక మొత్తం అన్నీ ఉలవ చెట్లుగా పడ్డాయి చూడండి. దీంట్లో ఆవుల్ని మేత కిడ్చుకోకుండా ఇంకో టూ వీక్స్ అలా వదిలేసామంటే ఏమంటారు, నిజంగానే ఉలవ చల్లి సేద్యం చేసి ఉలవ చల్లినట్టే గ్రో అవుతుందన్నమాట ఇదంతా. కానీ ఇంక అప్పటికి అవి తినవు, ఇప్పుడు ఏదో లేతగా ఉంటుంది తింటాయి అనేసి వదిలేసాం వీటిని. ఈ చిన్న కేలేనే తిరిగి తిరిగి మేస్తూ ఉన్నాయి. ఉలవతో పాటు ఇంకా కొంచెం గంజిరాకుందనమాట.
ఇక్కడ వర్షం వస్తుంది అన్నాక ఈ దొడ్లే తోలుతాము, లేదంటే మూల దొడ్లే తోలేస్తాము. ఇప్పుడు వర్షం అయితే రాలేదు కానీ, అంటే మొన్న వచ్చిపోయింది, ఇవాళ సెకండ్ డే వర్షం వచ్చి వెళ్ళాక అయితే ఇంకా తోలకం అయితే ఏం లేదు, సో దొడ్లోనే తోలినాం. ఇంకా ఈ రోజు మా మామయ్యదే అనమాట గొర్రెల దగ్గర ఉండేది వంతు, అందుకనేసి ఇంకా ఖాళీగా ఉండకుండా కళ్ళ కొడుతున్నాడు చుట్టూరా సరిగ్గా లేకుంటే. ఇక్కడ ఒక మేక రెండు పిల్లలు ఇంది, మంది కాదు మా బాబాయ్లవి. ఆ పిల్లలు ఎంత బాగున్నాయో. మీకు ఒకసారి చెప్పాను, నల్ల మేకపోతు కొంచెం కాస్ట్లీగా ఉంటుంది మామూలు మేకపోతుల కంటే అని అన్నాను కదా. అయితే ఇది చాలా బాగా నల్లగా ఉంది బాగుంటుందిలే అని అనుకుంటే దాని మెడ భాగం కింద తెల్లగా ఒక చుక్క వచ్చేసింది అనమాట. సో ఇంకా అదంతే, ఆ ఒక్క చిన్న చుక్క అదే తెల్లగా ఉందని చెప్పాను కదా, దానివల్ల వాటి కాస్ట్ ఇంకా నార్మల్ అయిపోతుంది అనమాట.
హే
సో వర్షం పడ్డాక కాలువలో నీళ్ళన్నీ అట్లా ఎక్కడంటే అక్కడ వాటి ఇష్టానుసారం కొద్దీ నీళ్లు పారుతూ ఉన్నాయి. ఇంకా గొర్రెలు చూడండి, వర్షం పడి రెండు రోజులు అయిందన్నాను కదా, దాని ముందు రోజు ఇంకా దొడ్లోకి దోలాము పొద్దున్నే, మళ్ళీ ఇంకా బయటికి వదిలామన్నమా అన్నమాట. అక్కడ కూడా కొంచెం రొచ్చు రొచ్చుగా ఉండి గలీజ్గా ఉంటుంది. ఇంకెలా ఉంటుందంటే బయట గొర్రెలని వదిలేసి గు పిల్లల్ని గూట్లోకి వేయాలి అంటే చాలా కష్టం. అసలు ఇంకెలా అంటే ఒక కబడ్డీ కబడ్డీ అని ఆడాలి. ఇక్కడ లైన్స్ ఉండవు, ఈ పలానా చోట పలానా చోట వరకే ఉండాలి, బార్డర్స్ ఉండవు అన్నమాట. వాటి ఇష్టానుసారం కొద్దీ పోతాయి. ఒకవైపు మినిమం ఇద్దరు అల్లించాలి. నేను మా హస్బెండ్ ఇద్దరు అల్లిస్తున్నాం, మా మామయ్య పట్టుకుంటున్నాడు. ఒకసారి ఎలా అయితే మా కంఫర్ట్, మా ఎవరి దగ్గర పిల్లలకు వస్తే వాళ్ళు పట్టుకుంటారు, మిగిలిన ఇద్దరు అల్లిస్తూ ఉంటారు.
అంతా కనపడుతుంది కదా, అది మొత్తం అంతా సప్ప, అటు నుంచి అటు వరకు సప్పు ఉంది. ఒకవేళ తింటే తిన్నీలే అని సప్పలేక వదిలాము. స్టైల్గా మా మూడు ఆవులు ఒక కార్నర్ చూసుకొని అలా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు వాడికి పచ్చగడ్డి కాబట్టదు, సప్ప కాబట్టదు. చీక్కాయలు ఈ కంపక ఈ కంప చెట్లు ఉన్నాయి కదా, వీటికి కాస్తాయి, వాటిని తింటాయి ఉంటాయి. ఇప్పుడు అవి అక్కడ మేస్తున్నాయి అంటే రీజన్ ఏంటంటే ఇంతవరకు కడుపు కాలింది, అలా ఏట్లకి వెళ్ళొచ్చి నీళ్ళు తాగి మళ్ళీ తిరిగి వచ్చాయన్నమాట. సో మా అత్తయ్య కొంచెం ఇయ్యాల వరకు వాటి దగ్గరే కూర్చోండా, ఇంకా తల వంచి ఉన్నది ఏదైనా కానీ మేస్తా ఉన్నాయి. సప్ప మేయచ్చు కదా, ఇప్పుడు మేయో. కొంచెం వర్షం వచ్చి కొంచెం గడ్డి తినడానికి కొంచెం అలవాటు పడితే గొర్రెలైనా ఆవులైనా అస్సలు మేత మేయవు. ఇప్పుడు గొర్రెలు కూడా.